5,000 అంటే ఇక రేపు పొద్దున భవిష్యత్తులో ఉచితం అంటే షరతులు వర్తిస్తాయని రాయాలన్నమాట.
అవును. అవును. హ్మ్. అంటే పేరుకే ఉచితం. హ్మ్.
షరతులు వర్తిస్తాయని రాయాలన్నమాట.
హ్మ్. హ్మ్.
అదేమంటే వెంటనే అంటారు ఆ transportation cost, yes okay transportation cost ఇవన్నీ నీకెందుకు, నేను లారీ వేసుకుని వస్తాను నాకు ఇచ్చే,
హ్మ్. హ్మ్.
నేను లారీ వేసుకుని వస్తా నాకు ఇచ్చేస్తావా, నా లారీకి నింపేసుకుని వచ్చా నేను, అప్పుడు నువ్వు ఫ్రీ అనే పదానికి అర్థం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ట్రాన్స్పోర్టేషన్లో వాటికి అవుతుంది అంటే సన్రైజ్ ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది అంటే దానికి వాళ్ళ వరకు పెట్టుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక మనిషి ఒక బిల్డరు తను డైరెక్ట్గా తీసుకుందామని వస్తాడు, 10 లారీలు కొనుక్కుని వస్తాడు, ఇస్తావు బిల్డర్కి ఫ్రీగా?
హ్మ్. అవును. హ్మ్.
సన్రైజ్ వరకు తీసుకో, ఫ్రీగా ఇస్తావా?
హ్మ్. హ్మ్.
లేదు ఒక ఇల్లు కట్టుకునేటువంటి మధ్యతరగతి ఉన్నాడు, లారీగా వేసుకుని వస్తాడు, ఫ్రీగా ఇస్తావా నువ్వు?
హ్మ్.
అట్టా ఇవ్వగలిగినప్పుడు ఫ్రీ అనే పదానికి అర్థం ఉంటుంది.
హ్మ్. అవును.
ఇది ఫ్రీ కానీ ఇంత రేటు ఉంటుంది. అదేమంటే ఇట్లాగా ఏమన్నా ఇంటికి కట్టిస్తామన్నామా అంటే కట్టిస్తామని కదా మనం చెప్తోంది.
హ్మ్.
ఉచిత ఇళ్ళు ఏమంటున్నాం, కట్టిస్తామంటున్నాం.
అవును. హ్మ్.
అట్లాగే కదా ఇది కూడా.
అవును.
అంటే ఎలక్షన్ ముందు మాట్లాడే మాటకి ఎలక్షన్ తర్వాత మాటకి తేడా వస్తుంది.
శ్వేతపత్రాల లెక్కలు ఆర్థిక గణాంకాలు బయటపెట్టడానికి ఉపయోగపడకపోయినా ప్రతీకార రాజకీయాలకి భవిష్యత్తులో ఒక కారణం అవుతాయా?
ఇంకా కొత్తగా ఏముండదు ఇప్పుడు దాంట్లో. వాస్తవంగా ఈ 5 ఏళ్ళు ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్తలు, వీళ్ళు చేసినటువంటి స్టేట్మెంట్లు, ప్రెస్ మీట్లు ఇవన్నీ పెట్టి వాటినే శ్వేతపత్రాల రూపంలో చూపించారు.
హ్మ్.